ఫైనల్లీ మనం ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్ అయితే మన దగ్గరికి అయితే రీచ్ అయిపోయింది. బిగ్ బిలియన్ డేస్లో ఇది మనకు ఆఫర్లో వచ్చిందనమాట. దాన్ని అన్బాక్స్ చేసేద్దాం. ఈ ప్రోడక్ట్ ఎలాగుందో కూడా చూసేద్దాం దాన్ని. ఈ ప్రోడక్ట్ గురించి మనం 6 మంత్స్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం. ఈరోజు అయితే మన unboxing అయితే ప్లాన్ చేసాం అనమాట.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్ ఇలాగ unboxing చేస్తుంటే దాంట్లో వచ్చే కిక్కే వేరు.
మనకి వారంటీ కార్డు అయితే ప్రొవైడ్ చేశారు. మనకి సపరేట్ బాక్స్లో అయితే ఒక డేటా కేబుల్ అయితే ఇచ్చారు. డేటా కేబుల్ ప్లస్ మనకి పిన్స్ కూడా ఉంటాయన్నమాట. ఐఫోన్కి ఓల్డ్ ఐఫోన్ ఉంటాయి కదా, దానికి కూడా సపోర్ట్ చేయడానికి పిన్ అయితే ఇచ్చారనమాట మనకి. నెక్స్ట్ ఇదైతే ఎక్స్టెన్షన్, మన ఇయర్ ఫోన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది సిపిన్ పెట్టుకొని ఇయర్ ఫోన్స్ అంటే మామూలుగా మనం ఇది జోబులో పెట్టేసుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇది కూడా సేమ్ అదే. నెక్స్ట్ మనకి డేటా కేబుల్ అనమాట. మనకి ప్యాకింగ్ అయితే నైస్గానే ఇచ్చారు. చూద్దాం ఎలాగుందో ఏంటో. ఎస్, ఫైనల్లీ మన ప్రోడక్ట్. దీనికి ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. దేనికి దానికి ఈ బాక్స్లో పెట్టుకుంటే మాత్రం మొత్తం అన్నింటికి ఎక్కుతాయి. మనకు సింగిల్ సింగిల్గా కావాలంటే కూడా దీనికి ఇదిగోండి ఛార్జింగ్ కేబుల్ అయితే ప్రొవైడ్ చేశారు కదా, ఇదన్నమాట. ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇక మనకి ఇందాక చూపించాను కదా mic పెట్టుకోవడానికి, ఇది ఇలా పెట్టుకొని జోబులో పెట్టుకొని ఇక్కడ మనం ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే సెట్ అయిపోద్ది అనమాట. ఇదైతే mic పెట్టకుండా మనకి వచ్చే వాయిస్ అనమాట ఇది. ఇప్పుడు మనం mic పెట్టి ఫైనల్గా టెస్టింగ్ అయితే కంప్లీట్ అయితే చేద్దాం అనమాట. ఓకే, mic ఇదిగోండి, ఇది మనకు తెలిసిందే కదా, ఇది వచ్చి మనకి wireless mic అనమాట ఇది. ఇదిగోండి, ఇదైతే మేమైతే ఇప్పటికైతే ఫోన్కి అయితే పెడుతున్నాం. అదిగోండి, ఒక నిమిషం మనం నొక్కిన తర్వాత ఇది ఆన్ అయితే అవుతుంది. మనకి ఫస్ట్ స్టెప్ ఉంటుంది చూడండి, మనకి లైట్ అయితే బ్లింక్ అయింది కదా. ఈ ఫస్ట్ స్టెప్ ఏంటంటే పక్కన ఉన్న నాయిస్ లైట్గా అయితే మనకి క్యాచ్ చేస్తుంది అనమాట. ఇంకోండి, సెకండ్ టైం అయితే మనం క్లిక్ చేసినప్పుడు మనకి నాయిస్ అనేది ఇంకా తగ్గుతుంది. అదిగో 2 టైమ్స్ అయితే బ్లింక్ అయింది కదా, మీ కళ్ళ ముందు లైవ్గా చూపిస్తున్నాను. ఇదిగోండి లైట్గా చూడండి, నాయిస్ అయితే తగ్గడం అయితే మీకు ఐడియా వస్తుంది. మళ్ళీ ఇంకొకసారి అయితే మనకి నొక్కి చూపిస్తాను చూడండి.
ఎస్, 3 టైమ్స్ అయితే బ్లింక్ అయింది కదా, మీరు నాయిస్ అయితే చూసుకోవచ్చు. ఇదిగోండి ఫోన్ నుంచి నేను మినిమం ఇదిగోండి లెక్క పెడుతున్నాను చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 అడుగులు అయితే రావడం అయితే జరిగింది. సో ఇదిగోండి ఇది మా వాడు కూడా వెనక్కి అయితే వెళ్తున్నాడు, మీకు డిస్టెన్స్ అయితే తెలుస్తుంది చూడండి. ఇదిగోండి మనకి నాయిస్ ఇంకా ఎవరికి కూడా ఐడియా రాకుండా మనం తీయాలంటే ఏం చేయాలంటే ఇదిగో లోపలైతే మనం ఇలాగా ఇన్సర్ట్ చేసేస్తే కనుక మనకి తెలీదు. ఇంకా కొంచెం డౌన్కి అయితే చూసుకోవచ్చు, డౌన్ కూడా పెట్టుకోవాలన్నమాట మనకి మాక్సిమం. ఇదిగోండి ఈ డిస్టెన్స్ అయితే పెట్టుకుంటే నాయిస్ అనేది క్లారిటీ అయితే వస్తుంది అనమాట. ఇది ఫైనల్ అవుట్పుట్. మాకు ఇది వచ్చే ఆఫర్లో 2199 రూపాయలకి అయితే రావడం అయితే జరిగింది. ఇది ఫైనల్ వాయిస్ అవుట్పుట్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అదైతే ఆన్ చేసి పెట్టుకోండి. ఆన్ చేసి పెట్టుకుంటే మా వీడియోస్ అన్నీ కూడా మీకైతే రావడం అయితే జరుగుతుంది. Okay, signing off, bye.